Kurnool జిల్లా ముచ్చుమర్రిలో బాలిక మృతదేహంపై ఉత్కంఠ కొనసాగుతోంది. బాలికను చంపేసి పూడ్చిపెట్టారా లేదంటే ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకంలో పడేశారా అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ముచ్చుమర్రిలో రెండు ప్రాంతాలను పోలీసులకు చూపించారు నిందితులు. అక్కడకు వెళ్లి పరిశీలించిన పోలీసులకు ఫలితం లేకుండా పోయింది. అయితే నిందితులు పూటకొక మాట చెప్తూ ఉండడంతో పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. మైనర్ బాలురే ఈ ఘాతుకానికి పాల్పడ్డారా లేదంటే ఇందులో ఇంకా ఎవరైనా ప్రమేయం ఉందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. బాలికను అత్యాచారం చేసి హత్య చేసినట్లు నిందితులు పోలీసులకు చెప్పారు. మృతదేహాన్ని ముచ్చుమర్రి ఎత్తిపోతలలో పడేశామని చెప్పడంతో నీటిలో గాలింపు చర్యలు చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో గాలించినా మృతదేహం లభించలేదు. దాంతో పోలీసులకు ఈ కేసు సవాల్గా మారింది. Kurnool జిల్లా ముచ్చుమర్రిలో బాలిక మృతదేహంపై ఉత్కంఠ కొనసాగుతోంది. బాలికను చంపేసి పూడ్చిపెట్టారా లేదంటే ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకంలో పడేశారా అనేది ప్రస్తుతం సస్పెన్స్ గా మారింది. పోలీసులు ఏం చెప్తున్నారు, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, ఇంకా గాలింపు చర్యలు వెతకడం ఇవన్నీ ఇంకా కొనసాగుతున్నాయా? ఏం చెప్తున్నారు పోలీసులు?
స్వాతి, బాలిక మృతదేహం కోసం నిన్నటి వరకు చాలా ఎక్కువ పెద్ద స్థాయిలో గాలింపు కొనసాగింది. నిన్న మధ్యాహ్నం నుంచి కాస్త తగ్గించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్లిపోయాయి. కేవలం ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక మత్స్యకారులు మాత్రమే ఆ కాలువలో గాలిస్తున్నారు. అయితే నిన్న బాలురు కొత్తగా అందించిన సమాచారం ప్రకారం అయితే మొదట కాలువ పంప్ హౌస్ దగ్గర వేశామని చెప్పారు. అక్కడంతా గాలింపు పూర్తయింది. అక్కడెక్కడ కూడా మృతదేహం లభించలేదు. తర్వాత నిన్న పోలీసుల దర్యాప్తులో ఎక్కడో రెండు ముచ్చుమర్రి సమీపంలో రెండు ప్రదేశాలను ముగ్గురు మైనర్ బాలర్లు చూపించారు. డిఐజీ విజయరావు ఆ పిల్లల్ని వెహికల్లో తీసుకెళ్లి ఆ ప్రదేశాలను పరిశీలించారు. ఆ తరువాత ఆ ప్రాంత సమీపంలోనే ముళ్ళ పొదలను తొలగించే కార్యక్రమాన్ని జేసీబీ ద్వారా పోలీసులు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బాలురు ముందుగా చెప్పినట్టు కాలువలోనే పడేశారా లేదంటే బయట ఎక్కడైనా పూడ్చివేశారా అనే అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం వ్యవహారాన్ని చూస్తే ముగ్గురు మైనర్ బాలి బాలురు మొదట ఆ బాలికను అత్యాచారం చేసి హత్య చేసి కాలువలో పడేశామని చెప్పిన ఆ ముగ్గురు మైనర్ బాలికలు పోలీసు పోలీసులకే ముచ్చెమటలు పలి పట్టిస్తున్నారు, ముప్పు తిప్పలు పెట్టిస్తున్నారు. అంటే రోజుకో మాట చెబుతున్నారు. మొదట కాలువలోనే ఒక ప్రదేశంలో పడేశామని చెప్పి ఆ తర్వాత మరి మాట మార్చి పంప్ హౌస్ దగ్గర అని చెప్పారు. ఇప్పుడేమో బయట ప్రదేశాలను చూపిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే పోలీస్ ఈ మైనర్ బార్లు చెప్తున్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనే అన్నది అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పోలీసు జాగిలాలు మొదట అంటే ఎనిమిదవ తేదీ చూసిన ప్రకారం అయితే పార్కులో ఆ బాలిక ఆడుకున్న ప్రదేశం నుంచి అప్రోచ్ కెనాల్ అంటే ఎత్తిపోతల అప్రోచ్ కెనాల్ వరకు పోలీస్ జాగిలాలు వెళ్ళాయి. అక్కడ ఒక ముళ్ళపొదల దగ్గర ఆగాయి. అక్కడి నుంచి ఆ బాలుడు కొంత దూరంలో ఒక ఆ మృతదేహాన్ని పడేసినట్టు చెప్పారు. అక్కడ కూడా వెతికారు. అయితే నిన్న ఆ మైనర్ బాలురను వేరే ప్రదేశాలకు తీసుకువెళ్లడంతో మొత్తం వ్యవహారం గందరగోళంగా తయారైంది. అయితే ఇది చాలా సున్నితమైన అంశం. బాధితురాలు కూడా తొమ్మిదేళ్ల బాలిక, అలాగే ఈ ఘాతుకానికి పాల్పడినట్లు చెబుతున్న వారు కూడా మైనర్లే. వారిలో ఇద్దరు టెన్త్ క్లాస్ చదువుతున్నారు, మరొక బాలుడు కేవలం తొమ్మిది సంవత్సరాల బాలుడు. మొత్తం మైనర్లు కావడంతో మొత్తం ఇది చాలా సున్నితమైన అంశంగా మారింది. పోలీసులు చాలా గోప్యంగా దర్యాప్తు చేస్తున్నారు. ఏ ఒక్క విషయాన్ని బయటికి వెళ్ళడానికి వెల్లడించడానికి ఇష్టపడడం లేదు. అందుకు ప్రధాన కారణం అందరూ మైనర్లు కావడమే. మొత్తం మీద ఇప్పటికీ దాదాపు ఏడవ తేదీ నుంచి చూస్తే మనం వారం గడుస్తుంది. అయినప్పటికీ బాలిక ఆచూకీ ఇప్పటి వరకు తెలియలేదు తెలియలేదు. ఆ కాలువలో ఏవైనా తిన్నాయా అంటే అక్కడ నీటి కుక్కలు ఎక్కువగా తిరుగుతుంటాయి నీటిలో, అవేమైనా తిన్నాయా, చేపలు ఏమైనా తిన్నాయంటే కనీసం అవశేషాలైనా దొరికే అవకాశం ఉంటుంది. అవశేషాలు కూడా దొరకలేదు, కనీసం పాప దుస్తులు కూడా లభించలేదు. మొత్తం వ్యవహారం చాలా జటిలంగా మారింది. పోలీసులకు ఇది సవాల్గా మారిందని చెప్పవచ్చు. బాలుల దర్యాప్తు బాలుల దర్యాప్తు అయితే విచారణ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. మరికొంతమందిని ముచ్చుమర్రిలో తీసుకువెళ్లి పోలీసులు విచారిస్తున్నారు. నిన్న రాత్రి పార్కులో పనిచేసే వాచ్మెన్ కూడా పోలీసులు విచారించారు. అంటే ఆ బాలిక అదృశ్యమైన రోజు ఆదివారం ఏడవ తేదీ ఎవరెవరు పార్కులోకి వచ్చారు, చిన్నపిల్లలు ఎవరెవరు వచ్చారు అనే అంశాలపైన వాచ్మెన్ ను విచారిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తం వ్యవహారం అంతా కూడా పోలీసులకు సవాల్గా మారింది. వారిపైన తీవ్ర ఒత్తిడి కూడా పెరుగుతోంది. అంటే బాధిత బంధువులు, బాలిక బంధువులు పెద్ద ఎత్తున ఆగ్రహానికి గురవుతున్నారు. నందికోట్కూరులో ఆందోళన చేశారు. ముచ్చుమర్రిలో కూడా పోలీస్ స్టేషన్ను ముచ్చ ముట్టడించే ప్రయత్నం కూడా చేశారు. మరోవైపు విద్యార్థి సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. నందికోట్కూరులో విద్యా సంస్థల బంద్కు కూడా పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో తీవ్ర స్థాయిలో ఒత్తిడి ఉన్నప్పటికీ బాలిక మృతదేహం ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు దొరకలేదు. Swathi.
Right Chandrasekhar, thank you.